హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు బోటితో ఫ్రై చేస్తున్నానండి. ఎలా చేయాలో చూపిస్తాను. ఫస్ట్ క్లీన్గా కడిగి పెట్టుకున్నానండి. బోటి కట్ కట్ చేసుకున్నాను నీట్గా. ఎలా చేయాలో చూపిస్తానండి. కుక్కర్ పెట్టుకొని టూ గ్లాస్ వాటర్ వేసుకుందామండి. బోటిని వేసేసుకుందాం వాటర్లో. నీట్గా కడుక్కున్నానండి. తగినంత పసుపు వేసుకుందాం. తగినంత ఉప్పు వేసుకుందామండి. ఒక ఉల్లిపాయ కోసి ముక్కలు చేసి వేసుకుందామండి. ఎందుకంటే బో బోటి నీసు వాసన రాకుండా ఉల్లిపాయ వేసుకోవాలా. మూత పెట్టేసుకుందామండి. ఇంకా పదహైదు విజిల్ ఉడకబెట్టుకుందాం. ఉడికింది ఫ్రెండ్స్, అయిపోయింది. పదహైదు విజిల్ పెట్టుకున్నానండి. చూడండి, బాగా మెత్తగా ఉడికింది. తర్వాత పెట్టుకుందాం. ఇంకా తగినంత ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ హీట్ అయిందండి. ఉల్లిపాయలు వేసుకుందాం. బ్రౌన్ కలర్ వచ్చిందాక వేగినాయాల. అల్లం పేస్ట్ వేసుకుందామండి కొంచెం. అల్లం పేస్ట్ కొంచెం వేగినాయాల. టమాటాలు వేసేసుకుందామండి.
టమాటాలు బాగా మగ్గిందండి. హాఫ్ స్పూన్ మటన్ మసాలా వేసుకోవాలా, Half spoon garam masala, one spoon ధనియాల పొడి, వన్ స్పూన్ చిల్లీ పౌడర్. అంతా ఫ్రై చేసుకోవాలండి. చాలా టేస్టీగా చాలా బాగుంటుందండి boti fry. ఒకసారి మీరు ట్రై చేయండి. టమాటా మొత్తం బాగా మగ్గిందండి. బోటి వేసేసుకుందాం. చాలా టేస్టీగా ఉంటుందండి ఈ మాదిరిగా చేసుకుంటే. అయిపోయింది ఫ్రెండ్స్. కొత్తిమీర వేసుకొని కొంచెంసేపు కలబెట్టేసుకుందాం. అయిపోయింది. ఇంకా గిన్నెలో తీసుకుందామండి. అయిపోయింది ఫ్రెండ్స్. చూడండి, ఈ మాదిరిగా మీరు ట్రై చేయండి, చాలా బాగుంటుంది boti fry. ఒకసారి ట్రై చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఛానల్ కిందన ఫుల్ వీడియో ఉంటుంది, చూసేయండి. బాయ్.